Mangalagiri Paithani border, zari small border, Lucknow work. తర్వాత చెక్స్ ఫ్యాబ్రిక్లో సూపర్ సాఫ్టీలో మీనా ఎంబ్రాయిడరీలో ఇది కూడా స్పెషల్ రేట్ ఉంది, ఆఫర్ రేటు మన AMNA SURAT FACTORY only wholesale వాళ్ళకి 635 రూపాయలు ఇది, 850 ఇది. ఇంకా pure georgette weaving double dye మీకు బూటీలో మీకు ఫిగర్ బూటీ సాఫ్టీ లైన్ ఫ్యాబ్రిక్లో ప్యూర్ జార్జెట్లో సాటిన్ బార్డర్లో సూపర్ ఫ్యాబ్రిక్ ఇది. 6 కలర్ మ్యాచింగ్ జార్జెట్లో 599 హోల్సేల్ వాళ్ళకి ఓన్లీ. కతన్ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ సాఫ్టీ ప్యూర్. తర్వాత బ్లౌజ్ వర్క్ వస్తుంది ఇది సూపర్ సాఫ్టీలో బ్లౌజ్ వర్క్ ప్యూర్ బెనారస్. ఇది కూడా మీకు ఆఫర్లో ఉంది ఈ రోజున, చాలా తక్కువ రేట్లో ఉంది, 575 రూపాయలు బ్లౌజ్ వర్క్తో పాటు ఇది 6 కలర్ మ్యాచింగ్. ఇది మన AMNA SURAT FACTORY strength. ఇప్పుడు బెనారస్లో మామూలుగా ఉండదు, బెనారస్ కూడా ఇక్కడే వచ్చేసింది AMNA SURAT FACTORYలో. సూరత్ బెనారస్లో రేట్లు ఎవరు ఇవ్వలేరు ఆంధ్రాలో తెలంగాణలో AMNA SURAT FACTORY తప్ప. ఇంకా ఆమ్నా వీడియోస్ వస్తాయి, ఇంకా బెనారస్ వీడియోస్ ఫుల్గా వస్తాయి మీకు. బెనారస్లో ఏ ఐటమ్ వచ్చింది ఏమొచ్చిందని విజిట్ చేయండి, స్కిప్ చేయొద్దు, ఫాలో చేయండి. ఓన్లీ హోల్సేల్ వాళ్ళు విజిట్ చేయండి. Thank you.